Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ కోర్టులోకి ఎంటర్ అవుతున్నటువంటి జతలోని లెఫ్ట్ సైడ్ బుల్ని వచ్చేసి మరి అక్షరాల పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకు అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. మరి జత చిరునామా విషయానికి వస్తే బెంగళూరు బుల్స్ జి నరేష్ గారు, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మరి గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటిసారిగా పాల్గొన్నటువంటి జతలోని లెఫ్ట్ సైడ్ బుల్ చిరుతను మరి అక్షరాల పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకైతే అమ్మడం జరిగింది. మరి ఈ గిత్తను కొనుగోలు చేసిన వారు వచ్చేసి రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి రాయవరం రామచంద్రారెడ్డి గారు అయితే మరి ఈ గిత్తను పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకైతే కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతులను సాధిస్తూ మంచి జతలను పోషిస్తున్నటువంటి సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులు మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు అయితే ఈ గిత్తను మరి రీసెంట్గానే మరి గోనెగండ్ల పందెం తర్వాత మరి పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకైతే కొనుగోలు చేయడం జరిగింది. మరి గిత్త పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మరి గిత్తకు రేటు ఏ విధంగా ఉంది అనేది మరి కామెంట్స్ అయితే పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మంచి బుల్ ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి దీని పేరు వచ్చేసి చిరుతగా నామకరణం కూడా చేయడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా ఈ గోనెగండ్ల పందెంలోనే పాల్గొనడం జరిగింది. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ముందు ముందు ఈ గిత్త పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది అనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హలో డ్రాలో న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జతగా శ్రీ వారు సిద్ధంగా రావాలి.
సైలెంట్ కూర్చోండి, లేదంటే వెనక్కి పోయి మాట్లాడుకోండి. నా కాలం.